జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహాకృపచేత జీవవాక్య ధ్యానాలు ధ్యానించగలిగే అవకాశం దేవుడిచ్చాడు. దేవునికి నేను హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మే నెల చివరికి వచ్చేసాం. ఇవాళ ఇరవై ఎనిమిదో తారీఖు. దేవుడు మనల్ని ప్రేమిస్తే ఈ రోహిణి కార్తె అయిన తర్వాత మెల్లగా చిన్న వర్ష ఋతువులోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది. తొలకరించింది అంటాం కదండి, దాని కొరకు మనం ఎదురు చూస్తున్నాం, అందరూ ఎదురు చూస్తున్నారు. ఆ మంచి రోజులు రావాలని త్వరలో ఈ వేసవి తాపం నుంచి ఉపశమనం దేవుడిస్తాడని నమ్మి నేను దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మన యొక్క ధ్యాన వాక్య భాగంగా మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనాన్ని ధ్యానం చేద్దాం. అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకు వచ్చినని చెప్పాను. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభు, మీ వాక్యాన్ని మేము ధ్యానిస్తున్నాం నాయన. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారయోగ్యంగా చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తోటి విశ్వాసులారా, ఈరోజు మనం వినేటువంటి వాక్యానికి ప్రాణం పెట్టిన రక్షకుడు అని ఒక చిన్న క్యాప్షన్ పెట్టుకుని ధ్యానం చేసే ప్రయత్నం చేద్దాం. మీరందరూ కూడా డీ డే అనే మాట వినే ఉంటారు. డీ డే అనేటువంటి మాట పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం జూన్ నెల ఆరవ తారీఖు, పంతొమ్మిది వందల నలభై నాలుగో సంవత్సరం జూన్ నెల ఆరో తారీఖు, అది ప్రపంచ యుద్ధం, రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతున్నటువంటి సమయం, వరల్డ్ వార్ టూ అనమాట అండి. అక్కడ వెస్ట్రన్ యూరోప్ కొన్ని దేశాలు కలిపి దాన్ని వెస్ట్రన్ యూరోప్ అన్నారు. ఇటేమో జర్మనీ వైపుకి వచ్చేటికి నాజీ జర్మనీ అని అన్నారు, హిట్లర్.
దానికి ఈ వెస్ట్రన్ యూనో యూరోప్కి జరిగేటువంటి యుద్ధంలో జరిగినటువంటి ఒక సంఘటన ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అది ఫ్రాన్స్లో ఉన్నటువంటి అట్లాంటిక్ వాల్ అని ఆ రోజుల్లో పిలిచారు, డీ డే అని అన్నారు. నాలుగు నక్షత్రాల జన జనరల్ ఒక ఆయన ఉన్నారు. నాలుగు నక్షత్రాలు కలిగిన జనరల్ అంటే ఆయన ఎంత పెద్దవాడయ్యో యుద్ధ రాజనీతిజ్ఞుడయ్యి ఉంటాడో ఒకసారి జ్ఞాపకం చేసుకో. He is an American. ఏమండి, ఐసెన్ హోవర్ అనే పేరు మనం వినే ఉంటాం. డివిక్ట్ డి డివిక్ట్ డి ఐసెన్ హోవర్ ఆయన పేరు. ఆయన చేతి కింద మూడు మిలియన్ల సైనికులు ఉన్నారండి. అంటే ముప్పై లక్షల మంది ముప్పై లక్షల మంది సైనికులు ఉన్నారు. అందులో మిలిటరీ విభాగం, నేవీ విభాగం, నౌకాదళం, అలాగే వాయుసేన, air force, military, navy, air force వీళ్ళందరూ కలిసి ముప్పై లక్షల మంది సైనికులు ఉన్నారు. వీళ్ళందరితోనూ ఆయన సమన్వయపరిచి యుద్ధానికి వెళుతున్నాడు. ఆ యుద్ధంలో చాలామంది పడుచు వాళ్ళు ఉన్నారు. ఎంత పడుచు వాళ్ళు ఉన్నారంటే తన కొడుకులతో సమానమైన వయసు కలిగిన వారు కూడా ఉన్నారు. వారందరి దగ్గరికి వెళ్ళి ఈ వాళ్ళు బ్యాచ్లు బ్యాచ్లుగా అందరినీ ధైర్యపరుస్తున్నాడు. యుద్ధం ఎలా చేయాలి, ఎలాంటి ఆజ్ఞలు వస్తాయి, ఎలాంటి పరిస్థితులు వస్తాయి, ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి, వాటిలో మనం ఎలాగ ధైర్యంగా నిలబడాలి, పోరాడాలి, ఇవన్నీ చెప్తూ ఇంకా స్టార్ట్ అవుతుంది అనగా వైట్ హౌస్కి, అమెరికాలో ఉన్నటువంటి వైట్ హౌస్కి ఒక మెసేజ్ పంపించాడు ఆయన. ఆ మెసేజ్ ఏంటంటే, ఏ చిన్న తప్పు పెద్ద తప్పు జరిగిన బాధ్యత నాదే అన్నాడు. ఇంకా యుద్ధం ప్రారంభం అవుతుంది, ఇంకా ముందుకు వెళ్ళలేదు సైనికులు. నేవీ వారు రెడీగా ఉన్నారు, మిలిటరీ వారు రెడీగా ఉన్నారు, ఎయిర్ ఫోర్స్ వారు రెడీగా ఉన్నారు. కానీ ఆయన ఏమంటాడంటే, ఒకవేళ ఎప్పుడైనా ఏదైనా చిన్న తప్పు జరిగినా పెద్ద తప్పు జరిగినా బాధ్యత నాది. ఈ సైన్యంలో ఈ మూడు లక్షల ముప్పై లక్షల మందిలో ఎవరిది కూడా బాధ్యత కాదు అని మొత్తం బాధ్యత తన భుజాలపై వేసుకున్నాడు. అందుకనే ఐసెన్ హోవర్ హీరో అయ్యాడు, హీరో అయ్యాడు. ఒక్కసారి ఏసైని జ్ఞాపకం చేసుకుందాం, ఏసైని జ్ఞాపకం చేసుకుందాం. లోక పాప భారాన్ని తన మీద వేసుకున్నాడు. జరిగిపోయిన కాలం కాదండి, జరగబోయేటువంటి కాలంలో ఎవరు ఎలాంటి దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవించినా, అపవాది క్రియలకు లోనైపోయి వాళ్ళు సాతాను బొంట్లుగా తయారయ్యినా వారిని విడిపించడానికి ఆ భారం అంతా తన మీద వేసుకుని ఆయన హీరో అవ్వలేదండి, సేవియర్ అయ్యాడు. అది ఎలాగో ఈ సమయంలో కొంచెం మనం జ్ఞాపకం చేసుకుంటే మంచిదని నేను అనుకుంటున్నాను. ఏమంటే మన హృదయంలో పాపాన్ని గురించినటువంటి యుద్ధం జరుగుతూ ఉంటుందండి. ఎందుకంటే నేను లోకాన్ని గురించి మాట్లాడటం లేదు, దేవునిని ఎరిగిన బిడ్డలు విశ్వాసులు క్రైస్తవులని, అది బహిరంగంగానే రహస్యంగా కానీ అని పిలువబడేటువంటి వారి హృదయంలో జరుగుతున్న తప్పుల్ని వారు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఒక ఒక యుద్ధం ప్రారంభమవుతుంది. ఆయన అలా చెప్పారు, నేను ఇలా చేశాను. ఆయన చేయొద్దన్నారు, నేను చేశాను. కాదన్నారు, నడవద్దన్నారు, నేను ఇలా నడిచాను అనేటువంటి ఒక యుద్ధం వారి హృదయాల్లో. కనుక అలాంటి యుద్ధం దాని యొక్క పరిణామం పొందకముందే ఆయన క్షమాపణ దయచేశాడు. తప్పు చేయకముందే పాప క్షమాపణ. ఏమండి, నింద మన మీద పడకముందే కృపను అనుగ్రహించినటువంటి గొప్ప దేవుడు. అందుకని ఆయన హీరో అవ్వలేదు, రక్షకుడు అయ్యాడనే మాట నేను మీకు ఈ సమయంలో జ్ఞాపకం చేసుకున్నాను. జనరల్ అనేటువంటి పదం అధికారానికి శక్తికి గుర్తు, జనరల్ అనేటువంటి పదం. కానీ ప్రభువు దగ్గరకు వచ్చేటప్పటికి మనుష్య కుమారుడు అనేటువంటి పదం ఆయనకు వాడబడింది. మనుష్య కుమారుడు, ఇది దేనికి గుర్తు? ఇది దేనికి గుర్తు? ఏమండి, ఒక్కసారి క్రీ దేవుడిగా యేసయ్యకున్నటువంటి బిరుదులు మనం జ్ఞాపకం చేసుకుందాం. నీ పేరేంటని అడిగాడు. నీ పేరు అక్కడ వాళ్ళు అడిగితే నేను చెప్పాలి కదా, ఏంటి అని అడిగాడు మోషే దేవుణ్ణి. I am అన్నాడంతే. I am that I am, నేను ఉన్నవాడను అనువాడను పక్కన పెడితే నేను. ప్రభు కూడా అదే చెప్పారు, నేను జీవాహారం, నేను సత్యం, నేను మార్గం. ఇలాంటి పదం నేను నేను అనేటువంటి పదం I am. ఇక మనం చూస్తే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ఆది అంతం కూడా ఆయనే, యెహోవా పరిశుద్ధుడు. ఇలాగా ఇక యెహోవా నిస్సి, ఇలాంటి పదాలు చాలా మనం చూస్తామండి, చాలా చూస్తాం. ఇన్ని పదాలు ఉండగా, ఇన్ని పేర్లు ఉండగా మనుష్య కుమారుడు అనేటువంటి పేరు ఎందుకు ఆయన కొరకు వాడబడింది? మనుష్య కుమారుడు అనే పేరు ఎందుకు వాడబడింది? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మనుష్య కుమారుడు, సన్ ఆఫ్ మ్యాన్ అనేటువంటి పదం క్రొత్త నిబంధనలో ఎనభై రెండు సార్లు వాడబడిందండి. టూకీగా కొన్ని విషయాలు చెప్తున్నాను మీకు. మనుష్య కుమారుడు, సన్ ఆఫ్ మ్యాన్ అనే పదం క్రొత్త నిబంధనలో ఎనభై రెండు సార్లు వాడబడింది. కేవలం మత్తయి, మార్కు, లూకా, యోహాను నాలుగు సువార్తలలో ఎనభై ఒక్క సార్లు వాడబడిందండి. ఈ ఈ ఎనభై రెండులో ఎనభై ఒక్క సార్లు ఈ నాలుగు సువార్తల్లోనే వాడబడింది. ఏసై నోట్లో నుంచి ఎనభై సార్లు ఈ మాట వచ్చిందండి, మనుష్య కుమారుడు అనే మాట ఏసై నోట్లోంచి. అయితే దానియేలు గ్రంథం మనం ఏడో అధ్యాయంలోకి వెళితే అక్కడ అధిపతులు, అధికారులు, ఆయా కాలాల్లో పరిపాలించిన రాజులు, నియంతలు ఉన్నారు. వారి గురించి కొన్ని మాటలు వాడబడ్డాయి, ప్రస్తావించబడ్డాయి. అవి ఎలాగ ఉంటుందో లేకపోతే కొన్ని పదాలు వారి గురించి వర్ణన రూపకంగా లేకపోతే దాన్ని ఏమంటారంటే మర్మాత్మకంగా కొన్ని పదాలు చెప్పబడ్డాయి. ఆ ఎలాగుంటుందో ఒకసారి క్లుప్తంగా మీకు నేను చూపిస్తాను. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయం నాలుగో వచనంలో బబులోను గురించి రెక్కలు కలిగిన సింహం అని అన్నాడు. సింహం అంటే అడవికి రాజు కదండి, దాని నాలుగు కాళ్ళు ఉంటాయి. కానీ ఇక్కడ బబులోను గురించి రెక్కలు ఉన్నాయి, రెక్కలు కలిగిన సింహం అన్నాడు. అంటే అది అడవికి రాజు కాదు, ప్రపంచానికి రాజు కాదు, వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళగలిగిన, ఏ రాజ్యాన్నైనా ఆక్రమించగలిగిన వాడు ఎగిరి అనమాట, రెక్కలు కలిగిన సింహం అని అన్నాడు. ఐదవ అధ్యాయంలో మెడో పర్షియా గురించి అక్కడేం రాస్తాడంటే మూడు ప్రక్కటెముకలు నోటులో ఉన్నటువంటి ఎలుగుబంటి అని రాశాడు. ప్రక్కటెముకలు ఎలుగు ఎలుగుబంటి అది శాకాహారం మాంసాహారం కూడా. ప్రక్కటెముకలు నోట్లో దాని నోట్లో కనపడుతున్నాయి అంటే అర్థం ఏంటి? చంపుకు తింటుంది అనమాట అండి. ఇంకా ఎవరు అనేదానికి అర్థం లేదు అక్కడ, ఎవరినైనా. అది మెడో పర్షియా గురించి చెప్పడం అన్నమాట. అలాగే ఆరో అధ్య వచనం, ఏడో అధ్యాయం ఆరో వచనంలో అలెగ్జాండర్ the great, మహా అలెగ్జాండర్ గురించి ఏమి రాశారంటే నాలుగు రెక్కలు నాలుగు తలలు కలిగినటువంటి చిరుతపులి అని అన్నారు. అడవిలో చాలా జంతువులు ఉన్నాయి కానీ చిరుతపులికి ఉన్నటువంటి వేగం దేనికి లేదనమాట అండి. చిరుతపులికి ఉన్నటువంటి వేగం గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తుందటండి. అంచేత ఏమన్నాడంటే నాలుగు రెక్కలు నాలుగు తలలు కలిగినటువంటి చిరుతపులిగా మహా అలెగ్జాండర్ని, అలెగ్జాండర్ the గ్రేట్ని వారు ప్రస్తావించారు. ఇక ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో రోము గురించి ఏమన్నారంటే ఇనపదంతములు కలిగిన మృగం అన్నారు. రోమ్ పరిపాలన అది ఎలా ఉందంటే ఇనప దంతాలు అంటే ఎవరిని ఉపేక్షించరు అనమాట అండి. ఏసై కాలంలో రోమ ప్రభుత్వాన్ని మనం చూస్తాం, ఇనప దంతములు కలిగిన మృగం. ఇక అదే ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగులో వచనానికి వెళితే మనుష్య కుమారుడు అని అక్కడ ఒక ప్రస్తావన కనపడుతుంది. బలము మహిమ సర్వాధికారం కలిగి మెరిసిపోతున్నటువంటి ధవళ వస్త్రాలు కలిగి చేతిలో ఒక ఖడ్గంతో ఉన్నటువంటి మనుష్య కుమారుని యొక్క వర్ణన ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు మనం చూస్తాం. కనుక ఈ ఎప్పుడైతే ఇప్పుడు బబులోను, మెడో పర్షియా, లేకపోతే అలెగ్జాండరు, లేకపోతే రోము, వీటన్నిటి వర్ణనలు విన్న తర్వాత మనుష్య కుమారుని గురించినటువంటి ఈ వర్ణన వచ్చేటప్పటికి యూదులు ఏమనుకున్నారంటే ఈ మనుష్య కుమారుడు అనే పదం విజయానికి జయానికి గుర్తు, అన్నింటినీ ఆయన సమం చేస్తాడు. ఎందుకంటే ఎత్తులో ఉన్నవి పల్లం చేయబడాలి, పల్లములో ఉన్నటువంటివన్నీ ఎత్తు చేయబడాలి, సమం చేయబడాలి అనే మాట మనం చూస్తాం ఆయన ఆయన వచ్చినప్పుడు. కనుక మనుష్య కుమారుడు అనే పదం వాడబడేటప్పటికి ఆయన క్వాలిటీస్ ఇలాగ ఉండాలి అని వారు అనుకున్నారు. మన బైబిల్లో లేని ఒక గ్రంథం ఉందండి, హానోకు గ్రంథం. అది మొదటి శతాబ్దం డెబ్భైలో రాయబడినటువంటి గ్రంథం హానోకు గ్రంథం. అందులో మనుష్య కుమారుని గురించినటువంటి వర్ణన ఎలా ఉంటుందంటే, వారు ఆయనను స్తుతించలేదు కనుక, ఎవరు ఈ పరిపాలన చేసినటువంటి రాజులు, ఇప్పుడు ఎవరైతే బలవంతులని చెప్పుకున్నామో, ఎవరిని గురించి ఎలా అయితే ఎలాంటి వర్ణన అయితే ఉందో, వారు ఆయనను స్తుతించలేదు కనుక ఆయన వారిని సింహాసనముల నుండి పడగొట్టగలడు, వారి నడికట్లు విప్పగలవాడు, వారి పళ్ళు రాలగొట్టగలవాడు. ఆయన సింహాసనం ముందు అందరూ చేతులు కట్టుకుని నిలబడాలి. ప్రపంచాన్ని ఏలిన వారందరూ ఆయన ఎదుట సాగిల పడి ఆయనను ఆరాధిస్తూ ఆయన యందు నిరీక్షణ కలిగినటువంటి జీవితాన్ని జీవించాలి. ఎవరైతే ఆయనకు లోబడలేదో ఆ రాజుల గురించి రాశారు. వారి చేతులలో కొన్ని పాత్రలు ఉన్నాయటండి. ఆ ఒక పాత్ర అభ్యర్థన, అయ్యా అనే అటువంటి అభ్యర్థన. రెండోది దయ పొందేటువంటి పాత్ర. ఇలాంటి పాత్రలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయటండి. శిక్షకు వారిని ఆయన దూతలకు అప్పగిస్తాడు. తన బిడ్డలను వారు హింసించారు గనుక వారి మీద ఆయన పగ తీర్చుకుంటాడు. ఆయన సింహాసనాసీనుడైనప్పుడు ప్రతి పాపం ఆయన ముందు నుండి పారిపోతుంది. హానోకు గ్రంథంలో మనుష్య కుమారుని గూర్చినటువంటి వర్ణన, ఆయన బలం, శక్తి, ప్రభావం ఎంత గొప్పగా ఘనంగా ఉంటుందో చక్కగా వర్ణించారు. కనుక ఈ ఈ మనుష్య కుమారుడు ప్రజలను విజయపథంలో విజయం వైపు నడిపిస్తాడు, ఓటమి అనేది ఆయన జీవితంలో లేదు అనేది. యేసయ్య కూడా మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో ఆయన తన గురించి ఏం చెప్పుకున్నారంటే, ప్రపంచ పునర్జననమందు, అంటే ఆయన రెండవ రాకడలో ఇది మారి క్రొత్త ఆకాశం క్రొత్త భూమి వస్తుంది కదండి, ఆ పునర్జననమందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడైనప్పుడు, మహిమగల సింహాసనం మీద ఆయన ఆసీనుడైనప్పుడు నన్ను వెంబడించు మీరందరూ, నన్ను వెంబడించిన మీరు పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీరుస్తారు. ఎవరైతే ఆయనను వెంబడిస్తారో ఆ పన్నెండు మంది శిష్యులకు ఆయన ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యత, మీరు పన్నెండు సింహాసనం మీద కూర్చుని తీర్పు తీరుస్తారు ఎవరైతే లోబడలేదో అవిధేయులుగా ఉన్నారో అని ఆయన తన యొక్క రెండవ రాకడలో జరిగేటువంటి గొప్ప సంఘటన గురించి స్వయంగా ఆయనే చెప్పారు. ఇక మార్కు పదమూడు ఇరవై ఆరులో మనుష్య కుమారుడు మహాప్రభావముతోనూ మహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట మీరు చూస్తారు. ఇవన్నీ కూడా మనుష్య కుమారుడు అనే పదం వాడబడినప్పుడు చెప్పబడినటువంటి విషయాలు. ఈ విషయాలు ముందుగా చెప్పబడినవి యూదులు నమ్మారు. ఇప్పుడు ప్రభు వచ్చి చెప్పిన తర్వాత శిష్యులు విన్నవారందరూ కూడా నమ్మారు. కానీ దానికి వ్యతిరేకంగా ఆయన అంటాడు, మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ, మత్తయి ఇరవై ఇరవై ఎనిమిది మన మూలవాక్యంలో, పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకు వచ్చెను.
వీళ్ళు చదివింది, విన్నది, ఊహించింది, ఆలోచించింది, ఇప్పుడు ఈయన చెప్పిన దానికి పూర్తిగా వ్యతిరేకమైపోయింది. కనుక ఇప్పుడు ఆయన తన యొక్క మరణం లేకపోతే తాను అనుభవించే శ్రమలు వీటన్నిటి గురించి చెప్పినప్పుడు వారికి అర్థం కాలేదు, అర్థం చేసుకోలేదు. యూదా ఇస్కరియోతు ఎందుకు ఈ పన్నెండు మందిలో ఆయన జాయిన్ అయ్యాడంటే, ఈ మనుష్య కుమారుని గురించినటువంటి ఈ విషయాలన్నీ అతనికి బాగా అవగాహన ఉంది. కనుక ఈయనలో ఆ క్వాలిటీస్ కనపడుతున్నాయి కనుక, ఆ లక్షణాలన్నీ కనపడుతున్నాయి కనుక రోమా ప్రభుత్వం మీద యుద్ధం చేసి ఈయన జయించి తన ప్రభుత్వాన్ని ఆయన ఎస్టాబ్లిష్ చేస్తాడు, తన ప్రభుత్వాన్ని ఆయన ప్రారంభిస్తాడు. ఆ ప్రారంభించినప్పుడు ఇప్పుడు నేను ఏ పొజిషన్లో ఉన్నాను ఈ పన్నెండు మందికి, అప్పుడు నేను ఆ ఆ పొజిషన్లో అంటే రాజ్యంలో కూడా నేను ట్రెజరర్గా, కోశాధికారిగా ఉండగలను అని అనుకున్నాడు. ఎప్పుడైతే ఆయన ఈ మాటలు చెప్పి ఈ ఇంతకుముందు చెప్పబడిన ఈ వర్ణన ఏది కూడా ఆయన యొక్క జీవితంలో నెరవేరలేదో ఇంకా అనవసరం అనుకుని ఇది వదులుకుంటే మంచిది, వదిలించుకుంటే మంచిది అని చెప్పి ముప్పై వెండి రూపాయలకు అమ్మేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలరా, ప్రభువు చెప్తున్నారు, నేను మీ కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాను, అంతే తప్ప మీ మీద పెత్తనం చేయడానికి లేకపోతే మీ మీద అధికారం చలాయించడానికి నేను రాలేదు. అర్థం కాని పరిస్థితి ఇది, అర్థం కాని పరిస్థితి ఇది. ఎందుకంటే ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన పరిచర్యలో గుడ్డివారు చూపు పొందారు, కుంటివారు నడవగలిగారు, మోగవారు మాట్లాడారు, రోగులు స్వస్థత పొందారు, ఆహారం లేని వారికి ఆహారం దొరికింది. దానికి వీటన్నిటికీ మించి వీటన్నిటికీ మించి ఆయన చనిపోయిన వారిని బ్రతికించారు, చనిపోయిన వారిని బ్రతికించారు. ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు దీనికిని ఈయన చెప్పిన మాటలకి అసలు పొంతన కుదరటం లేదు. అంచేత శిష్యులు అర్థం చేసుకోలేక నిశ్చేష్టులైపోయినటువంటి పరిస్థితి. క్లియర్గా ఒకరోజు ఆయన చెప్పారు, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడుచున్నాడు. పరిపాలన చేయటం, అధికారం చెలాయించటం, లేకపోతే ఇప్పుడు మనం చదువుకున్నాం కదండి, ఇలాంటివి ఏవి ఇవేవి గురించి ఆయన ప్రస్తావించకుండా నేరుగా ఆ మార్కు తొమ్మిది ముప్పై ఒకటిలో ఆయన చెప్పిన మాట ఏంటంటే, మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడుచున్నాడు, వారు ఆయనను చంపెదరు, చంపబడిన మూడు దినములకు ఆయన లేపబడును. ముప్పై ఒకటో వచనం.
ఇక ముప్పై రెండవ వచనం చూస్తే, వారు ఆ మాటలు గ్రహించలేదు కానీ అడుగ భయపడిరి అని ఉందండి అక్కడ. వాళ్ళకి అర్థం కాలేదు, పోనీ తిరిగి ప్రశ్నించాలి అంటే భయపడి ప్రశ్నించలేకపోయారటండి. కానీ ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం, మనం జ్ఞాపకం చేసుకుందాం, క్రీస్తు అందరి పాపముల నిమిత్తమే తాను బాధ్యత వహించి క్రయధనముగా తాను అప్పగించుకున్నాడు. ఎవరి బాధ్యత వారి మీద లేదండి, మనందరి బాధ్యత. అప్పుడెప్పుడో కాదండి, ఇప్పుడు జరుగుతున్నట్టు ఈ తరం, జరిగిపోయిన తరాలు, ప్రభు మరణ పునరుత్థానాల తర్వాత వచ్చిన తరాలు, ఇక ముందు జరగబోయేటువంటి తరాల యొక్క పాప క్షమాపణ కొరకు ఆయన పాపము కొరకు చెల్లించాల్సిన మూల్యం తన మరణం ద్వారా, తన విలువైన మరణం ద్వారా, తన శిలువ శ్రమ రక్త ప్రోక్షణ ద్వారా, తర్పణ ద్వారా ఆయన అనుగ్రహించాడు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన కొరకు ప్రాణం పెట్టిన రక్షకుడు. ఐసెన్హోవర్ గురించి మొదట్లో చెప్పుకున్నాం మనం. ఆయన ఏదైనా జరిగితే బాధ్యత నాది అన్నాడు. కానీ ఈయన బాధ్యత నాది అనలేదండి, నాది బాధ్యత అనలేదు, వారి కొరకు నేను నా ప్రాణం పెడుతున్నాను అని అన్నాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక రష్యా కథ క్లుప్తంగా నాలుగు మాటలు చెప్తాను మీకు. ఒక యజమాని ఉన్నాడు, ఒక పనివాడు ఉన్నాడు. యజమానిది పెద్ద వయసు, పనివాడిది చిన్న వయసు. ఇద్దరు ప్రయాణం చేస్తున్నారు. ఇది చాలా మంచు విపరీతంగా కురుస్తున్నటువంటి దినాలు ఇవి. ఒక చోటకు వెళ్ళాలి, వాళ్ళు ప్రయాణం ప్రయాణం చేస్తూ ఉన్నారు, చాలా కష్టంగా నడుస్తున్నారు. ఇక చలి, ఈ మంచు వల్ల దేహాలు బాగా చల్లబడిపోయాయి. ఇక వాళ్ళు చనిపోయేటువంటి పరిస్థితి. సరే, మొత్తం మీద ఏమైందో, వారు చేరాల్సిన గమ్యస్థానం చేరలేదు, బయలుదేరిన స్థలానికి వెనక్కి రాలేదు. ఆ కుటుంబ సభ్యులు వాళ్ళకి వర్తమానం పంపితే మా దగ్గరకు రాలేదన్నారు. వీళ్ళు వాళ్ళని వెతకడం మొదలుపెట్టారు. చాలా దూరం వెళ్ళేటప్పటికీ ఈ యజమాని శవం కనపడుతుంది బోర్లాగా. ఆ మంచులో ఆయన బిగిసిపోయి చనిపోయి ఉన్నాడు. వీళ్ళు గబగబా ఆ శవాన్ని ఇలా పక్కకి తీసేటప్పటికి అడుగున ఈ పనివాడు ఉన్నాడు. అతను కొంచెం ఊపిరి ఆడుతుంది, బ్రతుకున్నాడు. ఆ పనివాడి మీద ఈయన అలాగ తన్ను తాను అలాగ పరుచుకుని చాచుకుని ఉన్నాడనమాట అండి. ఈయన చనిపోయాడు, పనివాడు బ్రతికాడు. వాడు కొంచెం ఉపశమనం చేసిన తర్వాత ఆ పనివాడు చెప్పిన మాట ఏంటంటే, మనం బయలుదేరాం, గమ్యస్థానానికి చేరలేం, చనిపోయే పరిస్థితి వచ్చింది. నువ్వు పడుచువాడివి, నేను ముసలివాడిని, నేను చనిపోతే నష్టమే లేదు, నువ్వు పడుచువాడివి కనుక నువ్వు బ్రతికితే కొంత మంచి జరుగుద్ది, మేలు జరుగుద్ది కనుక అని చెప్పి ఈ పనివాడి మీద ఆయన తన్ను తాను అతనికి ఆ కొంచెం వెచ్చనిచ్చేటువంటి ప్రయత్నంలో అలాగుండగా అతను బ్రతికాడు, ఈయన చనిపోయాడు అనేటువంటి విషయాన్ని.
మనలను ప్రేమించిన యేసయ్యను గురించి మనం శ్రేష్టమైన ఆలోచనలు కలిగి ఉండటం మంచిదని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన బాధ్యత వహించేటువంటి రక్షకుడు కాదు, ప్రాణం పెట్టినటువంటి రక్షకుడు. మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య ప్రేమను జ్ఞాపకం చేసుకుని ఆయన ఎడల ఏ కృతజ్ఞతా భావంతో మనం జీవించాలో, ఆయనను ఎందుకు అనుసరించాలో, అనుసరించేటప్పుడు ఎలాగ అనుసరించాలి, ఆయన చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుని ఆయన కొరకు ఎలాంటి త్యా త్యాగపూరితమైన జీవితాన్ని మనం కొనసాగించాలి, కలిగి ఉండాలి, ఎలాంటి త్యాగపూరితమైన జీవితాన్ని ఇతరులకు మనం ప్రదర్శించాలి, అందించాలి. ఈ ప్రశ్నలతో మనం మనల్ని మనం సరి చేసుకుందాం, దిద్దుకుందాం. ఆయన నేను పరిచర్య చేయించుకోవడానికి రాలేదు, పరిచారం చేయడానికి వచ్చానని చెప్పి వాళ్ళకి అర్థం అవడం కోసం శిష్యుల యొక్క పాదాలు కడిగిన సంఘటన మనం జ్ఞాపకం చేసుకుని ఎంతగా ఆయన తగ్గించుకున్నారో, ఎంతగా ఆయన ప్రేమించారో, ఎంతగా ఆయన క్షమించారో, ఎంతగా ఆయన బాధ్యత వహించారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ఇవాళ మన ఎడల అదే ప్రేమను ఆయన చూపిస్తున్నారు కనుక ఆ రక్షణ అందుకోవటానికి మనల్ని మనం తగ్గించుకుని ఆయన యొక్క మార్గంలో నడవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు తన కృపను అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, మా కొరకు ప్రాణం పెట్టిన రక్షకుడిగా మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం నాయన. ప్రభు, ప్రపంచంలో చాలామంది ఉన్నారు, కానీ అందరి కొరకు కాదు, కొన్నిసార్లు ఏ కొద్దిమంది కొరకు, ఒక చిన్న గుంపు లేకపోతే ఒక వ్యక్తి కొరకు ఎవరైనా ఏదైనా చేసి ఉండొచ్చు. కానీ అందరి పాపాలు తన మీద వేసుకుని వారి మీద వేసుకుని ఎవరు కూడా త్యాగం చేయలేదు నాయన. నాయన కనీసం కుటుంబ సభ్యులు కూడా అలాంటి త్యాగం కనిపించదు. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, మా జీవితాలను జ్ఞాపకం చేసుకోండి, మా జీవితాల్లో ఉండే తప్పులు పొరపాట్లు మీరు జ్ఞాపకం చేసుకుని క్షమించండి నాయన. ప్రభు, మా కొరకు ప్రాణం పెట్టిన రక్షకుడిగా మిమ్మల్ని గుర్తించడానికి సహాయం చేయండి. అనుక్షణం ఆ మాట మా హృదయాల్లో మెదలాలి, అనుక్షణం ఆ తలంపు మమ్మల్ని మేల్కొలపాలి. నా ప్రభు నా కొరకు ఇంత చేశారు కనుక ఆయన కొరకు నేను ఎలా జీవించాలి అనే ఆలోచనతో ముందుకు వెళ్ళడానికి మీరే సహాయం చేయండి. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియ కుటుంబాలన్నింటినీ కూడా దీవించండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి. ప్రభువా, ఇదిగో మే నెలలో చివరి దినాలకు వచ్చేసాం. తిరిగి మళ్ళా ఒక క్రొత్త నెలలో మేము అడుగడబోతున్నాం తండ్రి. ప్రభు, మరి తిరిగి మరలా మీ దయ వలన వర్ష ఋతువు ప్రారంభం అవ్వాలి. ఇదిగో మా సాంప్రదాయంలో తొలకరి అనే మాట వాడుకుంటాం, దాని కొరకు మేము అందరూ ఎదురు చూస్తున్నాం తండ్రి. ప్రభు, సహాయం చేయండి. ఇదిగో నాయన, మరి స్కూల్స్ ఓపెన్ అవుతాయి, కాలేజెస్ ఓపెన్ అవుతాయి, బిడ్డలు మళ్ళా నూతనమైన తరగతుల్లోకి వెళ్ళాలి, వారిని సిద్ధపరచండి. చక్కగా ఉత్సాహంతో నూతనమైన తరగతుల్లో వారి యొక్క విద్యను వారు అభ్యసించడానికి సహాయం చేయండి.
అలాగే వారు ఏ కోర్సులో చేరడానికి వారు విశ్వ ప్రయత్నం చేశారో, ఏ కోర్సులో చేరడానికి వారు కష్టపడ్డారో, నైనా ఈ ఎండలో గాలుపులు అనుకోకుండా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి వారు ఎలా సిద్ధపడ్డారో మీకు తెలుసు. మీరే సహాయం చేయండి. అలాగే మా రాష్ట్రం, దేశంలో మంచి పరిపాలన మీరు దయచేస్తున్నందుకు మీకు వందనాలు. నైనా నీ బిడ్డలు హింసకు గురి కాకోకుండా, నాయన కీడుకు శోధనకు గురి కాకోకుండా మీ కాపుదల దయచేయి తండ్రి. అలాంటి విపత్కరమైన పరిస్థితులు వస్తే మేము నిలబడలేకపోవచ్చు, తట్టుకోలేకపోవచ్చు. మీరు వాగ్దానం చేశారు, సాధారణంగా మనుషులకు కలుగు శోధన తప్ప మీకు మరి ఎక్కువగా కలగలేదు. ఒకవేళ అది కలిగినా సహించుకునే శక్తి, తప్పించుకునే ఉపాయం కూడా నేనే చూపిస్తానని చెప్పావు కదా. జీవితాల్లో నెరవేర్చమని, సంఘాల్లో, కుటుంబాల్లో, వ్యక్తిగతంగా నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయమని, పట్టుదలతో నిన్ను సేవించేటువంటి శక్తి దయచేయమని ప్రార్థన చేస్తూ యవన బిడ్డలను కనికరించండి ఆయన, వారి అవసరాలు తీర్చండి. అలాగే వ్యాధి బాధల్లో, బలహీనతల్లో, చికాకుల్లో, సమస్యల్లో, ఆర్థికపరమైన ఇబ్బందులు, ఇలాంటి పరిస్థితులు ఉన్న వారిని కనికరించి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, నీతి న్యాయాలు, శాంతి సమాధానాలు మీరే వర్ధలు చేయమని, మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించేంత వరకు కూడా మీ కృపాక్షేమములు అందరం వెంట రానిమ్మని యేసునామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్టు భూమి యందు నెరవేరును గాక. మన ఆహారం నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారం అపరాధము క్షమించుము. శోధనలను తేక దుష్టుని తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని దేవుని దీవెన మీకు తోడైండును గాక, ఆమేన్. మీ అందరికీ వందనాలు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.